Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ శుభాలు కలుగును గాక. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, మీ ఇరుగువారు పొరుగువారు ఎల్లప్పుడూ కూడా ఆనంద ఆరోగ్య సంతోషాల చేత అభివృద్ధి పొందుకుందరుగాక, దీవించబడదురుగాక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఆమేన్. మంచిది ప్రియులారా, అనేక మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. అయ్యా మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మేము మీతో పాటు ఏకీభిస్తున్నాము, అలాగే మీరు ప్రార్థన చేసి ఇచ్చినటువంటి ఆ నీళ్లు త్రాగుతున్నాము, ఆ యొక్క తైలాన్ని మేము రాసుకునేటప్పుడు అనేకమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా మీరు చెప్పినటువంటి ఆ మెసేజ్ని అనేక మందికి మేము చూడమని చెబుతూ ఉన్నాం, పరిచయం చేస్తూ ఉన్నాం అని చెప్పేసి చెబుతున్నారు. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. దేవాతి దేవుడు చూస్తూ ఉన్నాడు మీరు చేస్తున్న పరిచర్య, మీరు చూపుతున్నటువంటి ప్రేమను బట్టి, మీరు చేస్తున్నటువంటి ఆ యొక్క గొప్ప మేలైనటువంటి ప్రార్థనలు బట్టి దేవాది దేవుడు తగినటువంటి ఫలాన్ని మీకు అనుగ్రహించిన గాక యేసు నామములో ఆమేన్. ప్రియులారా, దేవుని పేరు మీద మీరు ఏం చేసినప్పుడు కూడా అది వృధా కాదు. ప్రభునందు ప్రయాసం వృధా కాదు. ఒక్కటే మీరు గుర్తుంచుకోండి, ఏ మనుషులు మీరు చూడకండి, ఎవరు మెప్పుల కోసం గొప్పల కోసం మీరు వెళ్ళిపోకండి, ప్రభు వైపు చూస్తూ ఉండండి, ప్రభుకు ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉండండి. మన పనికి ప్రతిఫలాన్ని ఇచ్చినటువంటి వాడు ఆయన తప్పించి ఇంకెవ్వరు కూడా ఇవ్వలేరు కూడాను. ఇచ్చినా అది మన దగ్గర ఉండదు కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ప్రభు యొక్క పనిలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నా కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. మీకు శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా, మానసికంగా దేవుడి సమృద్ధికరమైన దీవెనలు దీవించి ఆశీర్వదించను గాక యేసు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రియులారా, మరి దైవజనులైనటువంటి వారు శామ్ జే వేదాల గారు పాడినటువంటి ఒక పాట పాడి దేవుని మహింపరచుకుందాం. హల్లెలూయా. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైనా అది నాకెంతో మేలే. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైనా అది నాకెంతో మేలే. ఇదిగో నేను ఉన్నానయ్యా, ఇదిగో నేను ఉన్నానయ్యా, దయతో నన్ను గైకొనుమయ్యా నా యేసయ్యా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. నేనేమై ఉన్నానో నీ దయ వలనే ప్రభువా, నేనేమై ఉన్నానో నీ దయ వలన, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీ చిన్న నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను, నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, మున్నా ప్రభువా. రండి ప్రియులారా, దేవుణ్ణి ఎరిగినటువంటి వారికి ఎరగలేనటువంటి వారికి ఒకటే మెసేజ్ ఈరోజు. మరి దేవునికి స్తోత్రం కలండి కాక, హల్లెలూయా. ప్రియులారా, చాలామంది యేసు ప్రభు దేవుడని బైబిల్లో ఎక్కడైనా రాయబడి ఉందా చూపించండి అని చెప్పేసి అంటుంటారు కదా. ఆ మాటను బట్టి మీరు ఎప్పుడు కూడా నిరాశపడకండి ఖచ్చితంగాను. ఎందుకంటే సాతానుడే మనుషుల ద్వారా నిరాశ నిస్పృహలోకి తీసుకెళ్ళిపోతాడు. విశ్వాసం నుంచి అవిశ్వాసంలోకి తీసుకెళ్ళిపోవడానికి ఇది ఒక పెద్ద ఆయుధాన్ని ఉపయోగిస్తాడు ఆ మాటని. ఎందుకని అంటే నిజమే కదా అనిపిస్తుంది. అవునగా యేసు ప్రభు దేవుడు, నేనే దేవుడినని ఎక్కడైనా రాయబడి ఉందా? ఎక్కడ లేదు కదా. నిజమే, అలా మనం సమాధానం చెప్పుకోలేకపోతున్నాము, అడుగుతునేటప్పుడు మనం సిగ్గుపడిపోతున్నాము అని చెప్పేసి. నో నో నో, అదేం అవసరం లేదు. యేసు ప్రభు దేవుడు అని చెప్పేసి తనకు తానుగా ఎప్పుడైనా ఎక్కడైనా సరే తనకు తానుగా చెప్పనకు అవసరం లేదు. ఎందుకని అంటే తనకు ఉన్నటువంటి ప్రభావము, శక్తి, బలము, సామర్థ్యము అలాంటిది. ఉదాహరణ, ఒక పుష్పాన్ని తీసుకోండి, లేదంటే ఒక ఫలాన్ని తీసుకోండి, దానికి ఒక ప్రత్యేకమైనటువంటి సువాసన కలిగి ఉంటుంది. అది మల్లెపూని చూస్తే అది ప్రత్యేకంగా చూస్తే చెప్పనవసరం లేదు, కళ్ళు లేకపోయినా సరే చూడకుండా అయినా సరే దాని వాసన చూసి ఇది మల్లె పువ్వు, ఇది గులాబీ పువ్వు, ఇది చంపంగి పువ్వు, ఇది చామంతి పువ్వు అని చెప్పి క్లియర్గా చెప్పొచ్చు. దేవుని స్తోత్రం కలుగును కాక, హల్లెలూయా. కాబట్టి దాని యొక్క వాసన చూసి ఫలానా పువ్వు అని చెప్పేసి మనం ఎలాగైతే చెప్తున్నామో అట్టి విధంగానే దేవాతి దేవుడు తన ప్రత్యేకమైనటువంటి స్థితిని బట్టి, ప్రత్యేకతలు బట్టి, తనకున్నటువంటి సామర్థ్యాలు బట్టి, తనకున్నటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలను బట్టి యేసు ప్రభు దేవుడు అని చెప్పేసి ప్రత్యేకం మనం నోరిప్పి చెప్పనవసరం లేదు. ఆయనే ప్రత్యేకమైనటువంటి వాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకని అంటే ఇక్కడ మనం చూడండి, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు. తండ్రి ఎక్కడుంటే కుమారుడు అక్కడే ఉంటాడు, కుమారుడు ఎక్కడుంటే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడే ఉంటాడు. ఈ ముగ్గురు కూడాను ఏకత్వం కలిగి ఉంటాడు. అందుకని త్రియేక దేవుడు, త్రిత్వంలో ఏకత్వముగా ఉన్నటువంటి త్రియేక దేవుడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఇది ఒక మన దీనిలో తీసుకున్నట్లయితే ఓంకార స్వరూపుడు అని చెప్పేసి కూడా అనొచ్చు. ఎందుకంటే అకారము, ఉకారము, మకారము కలిస్తే ఓంకార స్వరూపుడు ఈయన. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు ఎక్కడున్నారని చెప్పేసానంటే మనతోనే, మనలోనే నివసిస్తూ ఉన్నారు, మన ప్రక్కనే నివసిస్తూ ఉన్నారు. మనం ఎక్కడికి వెళ్తే వాళ్ళు అక్కడికి వస్తూనే ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక.
ప్రియులారా, యోహాను సువార్త 1వ అధ్యాయము 1, 2, 3 వాక్యాలు చూడండి. తర్వాత 14 వాక్యం కూడా మీరు చూడండి. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. అది ఆది యందు అంటే మొట్టమొదటిసారిగా వాక్యం. వాక్ అని అంటే ఒక శబ్దం, ఆయన శబ్ద బ్రహ్మ అంటారు దాన్ని, ఆయన శబ్ద బ్రహ్మ. ఆ వాక్ ద్వారా మొత్తం జగత్తునంతటిని కూడా సృష్టించేశాడు ఆయన. భూమి, ఆకాశ, సూర్యచంద్ర నక్షత్రాలు అన్నింటినీ కూడా సృష్టించేశాడు. సృష్టించిన తర్వాత నేల మట్టితో నిన్ను నన్ను చేయడం జరిగింది. ఆయన ఊపిరి ఊది ఆయన ప్రాణం పోసిన తర్వాత అప్పుడు మనకున్నటువంటి స్థితిగతులన్నీ కూడా మారిపోయినాయి, అంటే శరీర స్థితిగతులన్నీ కూడాను. అందుకని మనం ఒంటరిగా ఉండడం మరి ఇష్టం లేకుండా ఎడమ ఎముక తీసి ఆయన స్త్రీగా తయారు చేసి ఇద్దరిని తయారు చేసిన తర్వాత విద్యాబుద్ధులు అంటే మీరు ఇలా ఉండండి, ఇలా ఉండండి, ఇలా ఉండండి, శరీరం ఒక్కటే మీకు అమర్చాను నేను, నా రూపం మాత్రం ఆ శరీరానికి అమర్చాను. కాబట్టి ఎల్లప్పుడూ కూడా నా యొక్క మనసంతా కూడా మీ మీద ఉంటుంది, నా దృష్టి మీ మీద ఉంటుంది, కనుక నా మాట వినండి. ఈ భూమి అంతటి కూడా మీరు రాజులై ఉన్నారు, నేను ఆకాశానికి రాజై ఉన్నాను, పరలోకం నాది, ఇహలోకం నీది, నీ టైం అయిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చేది కానీ అని చెప్పేసి తండ్రి అయినటువంటి దేవుడు యొక్క పరిస్థితి ఇది. తండ్రి అయిన దేవుడు ఇచ్చినటువంటి గొప్ప ఆజ్ఞ ఇది. అయితే ఆజ్ఞని విడిచిపెట్టి అతిక్రమింపచేసి రకరకాలైనటువంటి చిందులు వేయడానికని పూనుకున్నటువంటి మానవుడు ఎవరి మాట విని పైనుండి పడిపోయినటువంటి దేవదూతలు అన్నటువంటి అవి ఫాలెన్ ఏంజల్స్ అంటారు. పొరపాటు చేసి లేకపోతే దేవునికి విరుద్ధంగా విధి తప్పి కర్తవ్యాన్ని నిర్వర్తించకుండా చెప్పిన మాట వినకుండా పైనుండి త్రోయబడినటువంటి దేవదూతల యొక్క లీడర్ ద్వారా ఈ యొక్క అవ్వ ఆదం అన్నటువంటి వారు సైడ్కి వెళ్ళారు. ఓకేనా? అక్కడ అయితే ఎప్పుడైతే ఆజ్ఞాతిక్రమమే ఒక పాపంగా ఉన్నదో ఆ పాపం నుండి, ఆ పొరపాటు నుండి, ఆ దోషం నుండి విడిపించి, విడుదల కలిగించి, విముక్తి కలిగించి నరకం నుండి, ఎందుకంటే దేవదూతలకి రాయబడినటువంటి ఆ నరకానికి మానవుడు కూడా వెళ్ళిపోకుండా ఆ నిత్య జీవాన్ని పొందుకోవటానికని, ఎందుకంటే ఇది నిత్య నరకం, ఇది అగ్నిగుండంలో కాలిపోవాలి. చనిపోతే మన శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత అందులోకి వెళ్ళిపోవాలి మనం. అందులోంచి తప్పించడానికి అని చెప్పేసి దేవాతి దేవుడే, ఆ సృష్టికర్తే, యెహోవా అయిన దేవుడే, తండ్రి అయిన దేవుడే మరలా తన శరీరాన్ని తొడుక్కొని ఈ భూమి మీదకి కుమారుడిగా రావటం జరిగింది. ఆ శబ్ద బ్రహ్మే, ఆ ఓంకార స్వరూపుడే. ఎందుకు అంటున్నానంటే అకారము ఉకారము మకారము కలిస్తే ఓంకారం. ఈ ఓంకారంలో నుండి ఈ సృష్టి అన్నది విడుదలయ్యింది. ఇది అపవాదిగాడు ఏంటంటే మనుషులకి అంతంత మాత్రమే తెలియజేస్తాడు, కానీ పూర్తిగా నేత్రాలు తెరవనివ్వడు, జ్ఞానం పొందుకొనివ్వడు, సత్యాన్ని లోపలికి వెళ్ళనివ్వడు. అది వాడికి ఉన్నటువంటి ట్రిక్ అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే వాడి అకౌంట్లో వాడి కక్ష ఏంటి? నాకు ఉన్నటువంటి సిద్ధపరిచినటువంటి అగ్నిగుండంలోనికి తన స్వరూపంలో పెట్టబడినటువంటి ఈ మనుషుల్ని కూడా నేను తీసిపోతాననేటువంటి ఉద్దేశం కలిగి, చెడు బుద్ధి కలిగి, చెడు ఆలోచనలు కలిగి ఉంటున్నాడు. కాబట్టి వాడి చేతిలోంచి విడిపించబడ్డానికి మనిషికి శక్తి సామర్థ్యం లేదు కాబట్టి, చాలదు కాబట్టి, ఎందుకంటే మనిషికి ఉన్నటువంటి ఆశీర్వాదాలు అధికారాలు అన్నింటినీ కూడాను వాడికి అప్పచెప్పేశాడు కాబట్టి, వాడి మాయ మాటలు విని వాడి చేతిలో పడిపోయారు కాబట్టి, వాడి చేతుల్లో విడిపించడానికి అని చెప్పేసి దేవాతి దేవుడే తన శరీరాన్ని తొడుక్కొని ఆత్మదేవుడైనటువంటి వాడు, మన సృష్టించినటువంటి వాడు, మన తండ్రి అయినటువంటి వాడు, మన కర్త అయినటువంటి వాడు, మనకు ఆశీర్వాదాలు ఇచ్చినటువంటి వాడు ఒక శరీరాన్ని తొడుక్కొని ఈ భూమి మీదకి కుమారుడిగా రావడం జరిగింది. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలిగిన గాక. వచ్చినటువంటి వాడు ఆయనే, కానీ కుమారుడిగా ఆయనకున్నటువంటి రూపం పెట్టబడి, లేదంటే ఆయనకున్నటువంటి విశ్వరూపంతో ఈ భూమి మీదకి ఉద్భవించాడు అనుకోండి, ఒక్కసారిగా వెలసిల్లాడు అనుకోండి, ఒక్కసారిగా ప్రత్యక్షమయ్యాడు అనుకోండి, ఈ భూమి బద్దలైపోద్ది, ఈ భూమి నాశనం అయిపోద్ది. మనుషుల యొక్క భాష మనుషులకి అర్థం కావాలంటే ఒక మనిషిగానే ఈ భూమి మీదకి రావాలి. అందుకని ఆయన నరవతారునిగా భూమి మీదకి రావడం జరిగింది. హల్లెలూయా. అందుకని ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యమే ఈ రోజున దేవుడై ఉన్నాడు. ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించుచుండెనని చేసి వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. కాబట్టి నిజంగా దేవుని చూడాల్సి అంటే ఎవరి యొక్క తరం కూడా కాదు. ఎవడైనా నరుడు అన్నటువంటి వాడు చూశాడంటే మాత్రం స్పాట్లో చచ్చి ఊరుకుంటాడు, అక్కడ బుగ్గైపోతాడు, ఒక్కసారి కానీ భస్మైపోతాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు అని రాయకపోయినా సరే మొత్తం మానవాళికి, ప్రపంచ మానవాళికి కావలసినటువంటి మానసికమైనటువంటి సమాధానం, ఆర్థికమైనటువంటి సమాధానం, శారీరకమైనటువంటి సమాధానం, ఆత్మీయపరమైనటువంటి సమాధానం యేసు ప్రభులోనే దాగి ఉంది. అందుకని నేనే మార్గమును, నేనే జీవమును, నేనే వెలుగై ఉన్నానని చెప్పేసి అంటాడు అక్కడ 14వ అధ్యాయము 6వ వాక్యం యోహాను సువార్తలో. అందుకని నాకు మీరు వేరుగా ఉండి మీరు ఎక్కడికి వెళ్ళిపోలేరు, ఏమి చేయలేరు అని చెప్పేసి అనేసాడు. అంతే. ఎందుకంటే తండ్రే కుమారుడై ఉన్నాడు. అందుకని ఇక్కడ 48:12 యోహాను సువార్తలో అంటే నేను మొదటి వాడను కడపటి వాడనై ఉన్నాను అని చెప్పేసి అంటాడు అక్కడ. దేవుని స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా యోహాను సువార్త 8వ అధ్యాయము 24వ వచనం చూసుకున్నట్లయితే, నేను ఆయనని నన్ను విశ్వసించని యెడల మీరు పాపంలో ఉంటూ పాపంలోనే చనిపోతారని చెప్పేసి సెలవిచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రకటన గ్రంథం చూసుకున్నట్లయితే భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉన్నటువంటి వాడు ఆయన అని చెప్పేసి క్లియర్గా సెలవిస్తున్నాడు. అల్ఫాయు ఓమెగయు కూడా నేనే. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదేవిధంగా ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 18వ వాక్యం చూసుకోండి ఒకసారి. మొదటి వాడని నేనే, కడపటి వాడని నేనే, మృతి పొందాను, చనిపోయాను, కానీ అయినా సరే నేను బ్రతికున్నాను సుమా, జాగ్రత్త, ఇది నా ద్వారానే సాధ్యం అవుతుందని చెప్పేసి అంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మీరు ఒక్కటి గుర్తుంచుకోవాలి, తండ్రి ఆత్మ, కుమారుని ఆత్మ, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఈయన.
ఈ ముగ్గురు కూడాను తండ్రి ఎక్కడుంటే కుమారుడు అక్కడే ఉంటాడు, కుమారుడు ఎక్కడుంటే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడే ఉంటాడు. అక్కడ మీకు ఎగ్జాంపుల్ కావాలనుకున్నట్లయితే ఉదాహరణకి 18వ అధ్యాయము 1-2 వాక్యాలు ఆది కాండంలో చూడండి. అక్కడ అబ్రహాం గారు చూసేసరికి యెహోవా దేవుడు తనకు ప్రత్యక్షమాయనని చెప్పి ఉంటుంది. అక్కడ యేసు ప్రభు ఒక్కడే కాదు, అక్కడ యేసు ప్రభు తండ్రి అయిన దేవుడు, యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు, ఈ ముగ్గురు కలిసి ఉన్నారు అనడానికి ఇది ఒక సంకేతం, ఇది ఒక ఉదాహరణ. ఇది ఇందాక అన్నాను కదా, అకారము ఉకారము మకారము కలిస్తే ఓంకారం అని చెప్పి అన్నాను కదా. కాబట్టి ఎవరు కూడా విభజన కలిగి లేరు. త్రిత్వంలో ఏకత్వం, త్రియేక దేవుడు, ఈ ముగ్గురు కలిపి ఒకే దగ్గర ఉన్నారు. కుమారుడు ఒక్క దగ్గర లేడు. అందుకని నన్ను చూచివాడు తండ్రిని చూచున్నాడు. 10:30 యోహాను సువార్తలో, 14:9 యోహాను సువార్తలో, ఫిలిప్పు నువ్వు నన్ను చూస్తున్నావా? తండ్రిని ఎందుకు అడుగుతున్నావు? నన్ను చూస్తూ ఉండగానే నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే అని అంటాడు అక్కడ. దేవుని స్తోత్రం కలుగును గాక. తండ్రి నేను ఏకమై ఉన్నాము అని అంటాడు. దేవుని స్తోత్రం. అదేవిధంగా బాప్తిజం తీసుకొని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు బయటకు వస్తున్నప్పుడు పావురం వలె పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె భుజం మీద వాళ్తాడు. రెండోది ఏంటంటే స్వరం వినిపిస్తాడు, పైనుంచి స్వరం వస్తుంది, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని చెప్పేసి తండ్రి యొక్క స్వరం వినిపిస్తుంటది. హల్లెలూయా. కాబట్టి వీళ్ళు ముగ్గురు కూడా ఏకమై ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కూడా ఏకమై ఉన్నారు. హల్లెలూయా. దేవుడు అనడానికి మరొకటి ఏంటంటే కీర్తనల గ్రంథం 82:6 చూసుకున్నట్లయితే మీరు దైవములని నేనే మీకు సెలవిచ్చి ఉన్నాను అని చెప్పి అంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అపోస్తల కార్యాలు చూసుకున్నట్లయితే 3వ అధ్యాయము 22-23 వాక్యాలు చూసుకున్నట్లయితే అక్కడ పౌలు గారు సెలవిస్తారు. అంటే మోషే అన్నట్టు అనమాట, ఆ ప్రవక్త మాట వినకపోతే ప్రజలలో ఉండకుండా వాడు సర్వనాశనం అవుతాడంట. దేవునికి స్తోత్రం. కాబట్టి రానున్న దినాల్లో మంచి ప్రవక్తని దేవుడు ఇస్తున్నాడు అనేసి అంటే ప్రభు అయినటువంటి తండ్రి అయినటువంటి దేవుడు మోషే ద్వారా పలికించినటువంటి ఈ మాట. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తండ్రి నేను కలిసి ఉన్నాము, నేను ఒంటరిగా లేను, తండ్రి నన్ను విడిచిపెట్టలేదు, తండ్రితో నేనున్నాను. అందుకని 14:23 యోహాను సువార్తలు చూసుకున్నట్లయితే ఎవడైనను నా మాట విన్నట్లయితే, నన్ను ప్రేమించినట్లయితే నా తండ్రిని ప్రేమించినట్లయితే, నన్ను ప్రేమించినట్లయితే నా తండ్రిని ప్రేమించినట్లయితే, అప్పుడు మా ఇరువురు కలిసి వానితో మేము ఉండెదము, వానితో మేము జీవిస్తాము అని చెప్పేసి ఆయన సెలవిచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు ఏంటంటే మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడే. అందుకని ప్రభు దేవుడు అని చెప్పడానికి మీరు ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోకండి, దిగజారిపోకండి, అవిశ్వాసాలు అయిపోకండి. ఎందుకంటే 12 సంవత్సరాలు రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ మొత్తం అందరిలో దొమ్మిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో త్రోసుకుంటూ త్రోసుకుంటూ వెళ్ళి అతను వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే ఆ యొక్క రక్తస్రావం అనేటువంటి జబ్బు నుండి విడుదలైపోయింది. దేవుని స్తోత్రం కలుగును గాక. అతను ఉమ్ముతడి మట్టి మీద ఊచి ఆ ఊసినటువంటి ఆ ఉమ్ముతడిని చేసిన తర్వాత గుడ్డు వాని యొక్క కంటి మీద పెట్టేటప్పుడు అతని కళ్ళు వచ్చేస్తాయి. అతని మాట సెలవిచ్చాడు. అక్కడ సమాజ మందిరపు అధికారి యొక్క కుమారుడు చనిపోయేటప్పుడు, అయ్యా నా కుమారుడు చనిపోయాడు రండి అని చెప్పేసి అనేటప్పుడు, ఏం అవసరం లేదు, నీ కుమారుడు బ్రతుకున్నాడు, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అనేసరికి ఏ సమయానికైతే అతను మాట ఇచ్చాడో ఆ మాటకి అతను లేచి కూర్చున్నాడు. దేవుని స్తోత్రం. ప్రభు యొక్క మాటలో శక్తి ఉంది, అతని యొక్క ఉమ్ము తడిలో శక్తి ఉంది, కంటి చూపులతో శక్తి ఉంది, అతని యొక్క బట్టల్లో శక్తి ఉంది. అతను ఎక్కడైతే వస్తాడో అక్కడ వచ్చినటువంటి ప్రాంగణం అంతా కూడా, ప్రాంతం అంతా కూడా ఆయన యొక్క ప్రభావం చేత ఆవరించబడి ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ 2000 దెయ్యాలు పట్టినటువంటి సేన అన్నటువంటి దెయ్యాలు పరిగెత్తుకుని వచ్చి పడిపోతాయి కాళ్ళ మీద. అయ్యా ఇక్కడికి ఎందుకు వచ్చావయ్యా అని చెప్పేసి. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు యొక్క శక్తి వేరు, ఆ పరిశుద్ధత వేరు, ఆ ప్రభావం వేరు, ఆ సామర్థ్యం వేరు, ఆ సమర్థత వేరు. ఆయన ముందు ఎవరు కూడా నిలబడలేరు. ఎందుకని అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు కలిసి ఉన్నాడు కాబట్టి ఈ భూమి అంతా కూడా తనకి సాగిలు పడాల్సిందే. అయితే నరుడికి మాదిరిగా ఉండాలి, నువ్వు సాతాన్ని గెలవాలి, శత్రువుని గెలవాలి అంటే ఈ విధంగా నువ్వు జీవించాలని చెప్పేసి ఒక మాదిరిగా చూపించి మరలా తన యొక్క డ్యూటీని ముగించుకొని, తన యొక్క విధిని, తన యొక్క కర్తవ్యాన్ని ముగించుకొని తన స్థలానికి మరలా చేరుకోవడం జరిగింది. ప్రియులారా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది తండ్రి యొక్క ప్రేమ. కాబట్టి దేవుడు అని చెప్పేసి మనం ఎక్కడ రాయనవసరం లేదు, ఎక్కడ ఉండనవసరం లేదు. యేసు ప్రభు వల్ల అనేకమైనటువంటి బ్రతుకులు మారిపోయినటువంటి పరిస్థితి. ఆయనలాగా బ్రతుకులు మార్చినటువంటి వాడు ఈ భూమి మీద ఎక్కడున్నాడు అంటే ప్రపంచవ్యాప్తంగా యేసు ప్రభు ఒక్కడే ఉన్నాడు. చనిపోయి తిరిగి లేచినటువంటి వాడు ఎవరు అని అంటే, మరణాన్ని గెలిచినటువంటి వాడు ఎవరు అని అంటే ఆయన ఒక్కడే ఉన్నాడు, యేసు ప్రభు ఒక్కడే. తల్లి గర్భములో పిండముగా మరి పుట్టినటువంటి వాడు. అందుకని అంటాడు అక్కడ, ఇది అక్కడ పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు అబ్రహాం కంటే నువ్వు గొప్పవాడివా అని చెప్పానంటే అబ్రహాం కంటే ముందున్నటువంటి వాడిని నేను అని అంటాడు. యాకోబు కంటే ముందున్నటువంటి వాడిని నేను అని చెప్పి అంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుతో సమపోలిక చేయడానికి ఏమీ ఇది లేదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో పరిశుద్ధత కలిగినటువంటి వాడు ఎవరని అంటే యేసు ప్రభు తప్పించి ఎవరు లేరు. ఈ ప్రపంచంలో చనిపోయి తిరిగి లేచినటువంటి, మృత్యువును గెలిచినటువంటి వాడు, సమాధిని గెలిచినటువంటి వాడు ఎవరు అని అంటే నరవతారిగా వచ్చినటువంటి వారిలో యేసు ప్రభు తప్పించి ఎవరు లేరు. పురాణ వేద గ్రంథాల్లో ముద్రింపబడ్డాడు, తను వస్తానని, తన రక్తాన్ని చిందిస్తానని, మనుషులందరి యొక్క పాప విముక్తి కొరకు తను వచ్చేటట్లు, తన కోసం రాకడ కోసం, తన యొక్క మరణం కోసం, తన యొక్క శిలువ యాగం కోసం, తన యొక్క రక్తం కోసం, మానవుల యొక్క పాప విముక్తి కోసం రాయబడినటువంటి వేద పురాణ గ్రంథాల్లో ఎవరి పేరైనా ఉంది అని అంటే ఎవరి పేరు కాదు, యేసుప్రభు పేరు ఒక్కటి మాత్రం ఉంది తప్పించి ఎవరి పేర్లు ఉండవు. చరిత్రకెక్కినటువంటి వాడు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అన్నటువంటిది ఎక్కడైనా ఉంది అని అంటే యేసుప్రభు తప్పించి ఎక్కడ లేదు. ఆయన పుట్టిన దినము, చనిపోయిన దినము, తిరిగి లేచిన దినము ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటిది ఏదైనా ఉంది అని అంటే యేసు ప్రభుకి తప్పించి ఇంకెవ్వరికి ఎక్కడ కూడా జరుపుకోరు. యావత్ ప్రపంచంలో ఏ మారుమూల ప్రాంతం వెళ్ళిపోయినా సరే యేసు ప్రభు పేరు విననివాడు అంటూ ఉన్నాడు అని అంటే అది అతిశయోక్తి కాదు. కాబట్టి ఇంకా దేవుడు అని చెప్పి ఇంకెక్కడో రాయనవసరం లేదు, ఎవరు పిలవనవసరం లేదు, చప్పట్లు కొట్ట అవసరం లేదు, బాజా భజంత్రులు వాయించి యేసు ప్రభు దేవుడు అహో అని చెప్పేసి చాట అవసరం లేదు. ఆయనకున్నటువంటి కార్యాలు, ఆయనకున్నటువంటి ప్రేమ, ఆయనకున్నటువంటి శక్తి, ఆయనకున్నటువంటి సామర్థ్యం, ఆయనకున్నటువంటి దీవెన, ఆయనకున్నటువంటి కనికరం, ఆయనకున్నటువంటి కృప చాలు. మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి మహా మహా మేధావులందరూ కూడా ఆయన అండర్లోకి వచ్చేసారు. ఆయన ఫేవర్ అయిపోయారు, ఆయన శిష్యులు అయిపోయారు, ఆయన భక్తులు అయిపోయారు.
ఆయన కొరకు ప్రాణాలు ఇవ్వడానికైనా సరే సిద్ధపడిపోయినటువంటి ఎంతోమంది ప్రాణాలు అర్పించేశారు. అది ఆయనలో ఉన్నటువంటి గొప్ప ఘనత. యేసుప్రభు అంటే అది ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి. అంతేగాని యేసుప్రభు దేవుడు అని చెప్పేసి ఎక్కడైనా రాయబడి ఉందా చూపించు అని చెప్పేసి వాళ్ళు ఎవరు అంటారంటే, అపవాదిగాడు మనుషుల్ని కించపరచడానికి, కృంగదీయడానికి, విశ్వాసంలో నుంచి అవిశ్వాసంలోకి తీసుకెళ్ళటానికి అని చెప్పేసి ఇలాంటి మాటల ప్రయోగాలు ఉపయోగిస్తుంటారు. కాబట్టి ప్రియులారా, ఏమాత్రం కూడా చెవిని పెట్టుకోకండి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఒకేలాగా ఒకే దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి యేసుప్రభు కూడా ఆత్మ అయి ఉన్నాడు, అలాగే పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఆత్మదేవుడై ఉన్నాడు, అలాగే తండ్రి అయినటువంటి వాడు కూడా ఆత్మ అయి ఉన్నాడు. దేవుని చిత్తం అయితే మరోసారి మనం ఈ ఆత్మల గురించి మనం ప్రస్ఫుటంగా క్షుణ్ణంగా మనం నేర్చుకుందాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసు ప్రభు బ్రతుకులు మార్చిన వాడు, బ్రతుకులు ఆశీర్వదించినటువంటి వాడు, మోడుబారిపోయినటువంటి బ్రతుకులన్నింటినీ కూడా చిగిరింప చేసినటువంటి వాడు, మనుషులు ఒక ప్రత్యేకింపబడినటువంటి వాడు, మనుషులకి ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇచ్చినటువంటి వాడు ఎవరైనా ఉన్నారు ఈ భూమి మీద అంటే యేసు ప్రభు తప్పించి మరొక దేవుడు లేడు, ఉండడు, రాబోడు, ఉండబోడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజున ఎక్కడున్నాడు అని అంటే మనతోనే ఉన్నాడు, మనలోనే జీవిస్తున్నాడు. ఆయన జీవించడానికి, ఆయన నివసించడానికి, ఆయన మరణాంతరం వరకు మనతో పాటు ఉండడానికి అని చెప్పేసి ఈ హృదయం అనేటువంటి ఆలయాన్ని శుద్ధి చేసుకున్నాడు, నివసించుకున్నాడు, నివసిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి మనతోనే, మనలోనే ఉన్నాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎక్కడికో వెళ్ళిపోకండి, ఏదేదో చేసేసుకోకండి. అతన్ని బట్టి మీరు ధైర్యంతో ఉండండి, విశ్వాసంతో నింపబడండి, ముందుకు సాగుతూ ఉండండి, కార్యాలన్నీ కూడా జరిగిపోతాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలన్నీ విత్తనాలు మీ హృదయం నేల మీద నాటిపించేసి ఆయన నీరు పోసి పాడికట్టి ఫలింపచేయను గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించను గాక. రండి ప్రియులారా, ఈ రోజున ఒక సాక్ష్యం విందాం. గత సంవత్సరం 2023 జూన్ నెల నుంచి ఆమె అనుభవిస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి, అది మానసికమైనటువంటి పరిస్థితి, లేకపోతే శారీరకమైనటువంటి ఇబ్బంది. అపవాదిగాడు ఏం చేశాడంటే చిల్లంగి చేతబడులు అంటారు కదా, ఆ చిల్లంగి చేతబడులతోనే ఆమె శరీరం మీద లేకపోతే ఆమె మనసు మీద దెబ్బ కొట్టాడు. పాపం ఇంటందరికి కూడా పనిష్మెంట్ ఆమెతో పాటు, ఆమె అనుభవిస్తూ పాటు ఇంటందరూ కూడా అనిపించారు. ఏ విధంగా ఉంది అనిపించింది, తను ఏ విధంగా దేవుడు విడిపించాడని చెప్పేసి ఆ విధంగా మరి ఈ రోజున మరి ఆదమ్మ అని చెప్పేసి ఆమె పేరు, ఆమె నోటి ద్వారా ఈ సాక్ష్యం మనం విందాం.
అందరికీ వందనాలు, దేవుని స్తోత్రం. మాది శివరాము, నా పేరు ఆదిలక్ష్మి, మాది గరివిడి మండలం, విజయనగరం జిల్లా. నేను ఇలా ఉన్నానంటే దేవుడి కృపేని. మా అందరికీ అబద్ధం, నాకు నిజం. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే దేవునికి తెలుసు ఈ విషయము. అయితే గడిచిన 2023 నెల సంవత్సరం 6వ నెల నుండి నాకు ఎట్టి పరిస్థితులను కంటి చూపు లేదు, నోటు మాట లేదు, రాత్రి అంటే భయం, పొగలంటే భయం, కడుపు నిండా గాసం లేదు, ఒకరు వస్తే భయం, ఒకరు వెళ్ళిపోతే భయం, ఒకరు లేకపోతే భయం. ఇంట్లోనైతే అస్సలు మనిషిని ఇలాగ సందిడి పెట్టి ఉంచిదని సంవత్సరం సంవత్సరం బట్టి నా భర్త 2 రోజులు 3 రోజులు మా ఇంటికి రావడమే కష్టం. అలాంటిది నాకు బాగలేను కానివ్వండి, వాళ్ళ 5 నిమిషాలు కూడా చెంగి విసరలేదు, వసలేదు. అంత ఏమైపోద్దని భయంతో తల్లి నలుగురు బ్రతికారు, పిల్లలు ముగ్గురు, నా భర్త బ్రతికాడంటే నిజంగా నేను చనిపోతే మరి వాళ్ళకి ఎవరు ఆధారం లేరని భయంతో బ్రతికారు. నేను కూడా చావంచుల్లోకి వచ్చేస్తాను. చావంచులు అంటే ఒళ్ళల్లా మంటలు, చెవులు ఎలుగలి పోట్లు వచ్చేసి ఇవి నరాలకు పట్టేసి ఇది బుర్ర గొప్ప దిమ్మిగా అయిపోయేది.
ఆకలి
ఎవరితో చూసేదాన్ని కాదు, తినేదాన్ని కాదు. నెలకొక్కసారి కూడా స్నానం చేయడం కష్టం. ఉదయం నుండి సాయంకాలం వరకు ఎవరు ఎటు వెళ్ళిపోతారో భయం, ఎవరు ఎటు వెళ్ళిపోతారో భయం. ఆలోచిస్తే పోయి వెళ్ళిపోమనేదాన్ని, నా దగ్గర లేకపోతే భయం పడేదాన్ని. నేను అనుభవించిన బాధ పగస్తులకు కూడా రాకూడదు దేవుడా అని ఏడుచుకొని ఉండేదాన్ని. అంత భయంతో ఉండేదాన్ని. నా నుండి మా అమ్మ కూడా చనిపోయింది, నా కూతురు చనిపోద్దేమో అని భయంతో. అయితే నా మానసిక ఒత్తిడికి పిల్లలకు కూడా మానసిక ఒత్తిడి వచ్చేసి మనసులో గీసి వాళ్ళు కూడా తిల్లు తినకుండా అయిపోయారు. అంత డబ్బు ఖర్చు పెట్టారు. అందరు వైద్యులు అంటే మాంత్రికులు అంటే ఒక హిందీ ఆచార్యంగా మంత్రించిన వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. హాస్పిటల్ కంటే ఇన్నన్ని హాస్పిటల్ కాదు, శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, రాజాము, గరివిడి, ఎన్ని హాస్పిటల్ తిప్పారో తెలియదు. ఆర్ఎంపీ డాక్టర్ అయ్యుండి కూడా ఒక సంచితో సొమ్ము ఖర్చు పెట్టారమ్మ. నా కోసం నా కొడుకు, నా భర్త, నా కూతుర్లు. ఆ రోజు నచ్చనని సంవత్సరం పట్టు వాళ్ళు కష్టపడింది నాకు ఖర్చు పెట్టారు. దేవుడిచ్చిన కాడికి నిజంగా ఈ రోజు నేను ఇలాగ ఉన్నానంటే దేవుడి కృపే. మా అమ్మ చనిపోద్ది, మా అమ్మ మాకు ఉండదు, మా అమ్మ మమ్మల్ని మేము చూడలేమని అన్నం తినేటప్పుడు, స్నానం చేసినప్పుడు, పడుకునేటప్పుడు 1-10 సార్లు నాకు అది చూసుకునే ఉండేవారు. అయితే నేనైతే మాత్రం ఇంక వీళ్ళు ఇంత బాధ పెట్టకూడదు, ఏదో ఒక రోజు నా ధైర్యంతో నేను వెళ్ళి చీపురుపల్లి వెళ్ళి పురుగుల మందు తెచ్చుకొని దాచుకుంటాను, నేను చచ్చిపోతాను, ఇంకా చచ్చిపోవడమే నాకు నాస్ట్, ఇంకా నేను బ్రతికిన వేస్ట్ అని అలా మనసు ఒగ్గిసాను. మనసు ఒగ్గిసాక ఒకరోజు టీవీ కోసం ఇలాగ మంచం మీద ఉండి టీవీ కాస్త చూశాను. SSS Rao గారు అయ్యగారు వాక్యం వచ్చింది. ఆ వాక్యం వస్తే వాక్యం వల్ల విన్నాను. ఆయన ప్రార్థన చేస్తే నేను మోకరించి ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసిన తర్వాత ఫోన్ నెంబర్కి తీసుకొని ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే, అమ్మ మీ దేవుడు పర్వాలేదు, దేవుడు ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండమ్మా అన్నాడు. మీ దేవుడు అయ్యగారు అన్నాను. విజయనగరం అన్నారు. విజయనగరం అనగానే నా ఒళ్ళంతా చిరిసెమటలు పట్టి శరీరంలోకి బలం వచ్చినట్టు అనిపించింది. అయితే అయ్యగారు నేను రేపు ఆదివారం ప్రార్థనకు వస్తాను అయ్యగారు అన్నాను. ఎప్పుడైతే అయ్యగారు ఇంటి ముందుకు వచ్చి ఆ గేట్ తీసుకుని వచ్చాను, నా ఒళ్ళల్లో మంటలు ఉండేవి, చల్లగా అయిపోయినట్టుగా అయిపోయింది. 8 నెలలు నిద్ర లేకుండా ఉండేదాన్ని, నిద్ర వచ్చినట్టు అనిపించింది. ప్రార్థన చేయకముందే నేను అలా అయ్యగారి ప్రార్థన ముందు నేను తలగడేసుకుని పడుకున్నాను. పడుకున్న తర్వాత నిజంగా నాకంటే ఆ రోజే నన్ను మా అమ్మ కడుపులో పుట్టినట్టు అనిపించింది. అయ్యగారు నాకు జీవితం అంటూ ఏసై దయ వల్ల నాకు ఇచ్చారు. ఆ రోజు ప్రార్థన చేసిన తర్వాత నా మానసిక ఒత్తిడి కానీ, మంటలు కానీ, భయం కానీ ఏ ఒక్కటి కూడా లేదు. అయ్యో ఇదేంటి దేవుడు నన్ను ఇప్పుడే పుట్టించినట్టు అనిపించిందని నేను సంతోషపడితే నాకంటే ఎక్కువ మా ఆయన సంతోషపడి ఇంటికి వెళ్ళగాలే పిల్లలకు చెప్పి, ఈ 8 నెలలు అమ్మ కోసం మనం ఎంతో బాధపడ్డాం, అయ్యగారు ఇంటికి వెళ్ళిన వెంటనే పడుకుడిపోయింది నాయన అని మా అబ్బాయితో చెప్పారు. SSS Rao అయ్యగారు ప్రార్థన చేసిన తర్వాత దేవుడు కృప మా మీద కుమ్మరించింది. దేవుడు మమ్మల్ని స్వస్థతపరిచాడు. నేను చావంతికలు వచ్చిందాన్ని, చచ్చిపోయిన దాన్ని ఈరోజు నేను ఇలా ఉన్నానంటే దేవుని కృప, అయ్యగారు ప్రార్థన. మాకు ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమె.
ఓకే రండి ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. ఎక్కడైనా ఎవరైనా కొంచెం బాధపడుతుంటే, శరీరంలో ఎక్కడైనా బాధలు ఉన్నప్పుడు, నొప్పులు ఉండేటప్పుడు అక్కడ చేతులు వేసుకోండి. ఖచ్చితంగా ప్రార్థన ద్వారా, ప్రార్థన అయిపోయిన తర్వాత మంచి ఇన్స్టంట్ హీలింగ్ కూడా జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ వాటర్ కూడా తీసుకోండి, తైలం కూడా మీ చేతితో పట్టుకున్నారు కదా, దేవునికి స్తోత్రం. మహాపరిశుద్ధుడ తండ్రి, జీవముగల దేవ స్తోత్రాలు. మీ ఘనమైన నామాన్ని బట్టి నాయన లెక్క మించిన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ క్షణం వరకు నా తండ్రి ప్రభా మమ్మల్ని సజీవుల లెక్కల్లో ఉంచినందుకు స్తోత్రాలు. ఎవరెవరు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో వారందరికీ నా తండ్రి ఇప్పుడే విడుదల కలుగును గాక. ఇప్పుడే ప్రభు అయినటువంటి నామంలో, యేసుక్రీస్తు నామంలో విడుదల కలుగును గాక. తండ్రి ప్రతి చీకటి యేసు నామంలో పోవును గాక. ప్రతి చీకటి కట్లు విడుదల కలుగును గాక. అపవాది కార్యాలన్నీ కూడా లయమైపోవును గాక. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తాను ప్రభా. ఈ దినాన్ని తండ్రి ప్రభా, ఇగో మా మిత్రులు మార్టిన్ లూథర్ గారి యొక్క కుమార్తె తండ్రి ప్రభా హనీ డయానా గారి యొక్క మరి బర్త్డే సందర్భంగా తండ్రి ప్రభా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి తండ్రి ప్రభా మీరు ప్రేరేపించిన విధానాన్ని బట్టి మీకు లెక్క మించిన స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి ప్రభా వారి యొక్క కుమార్తెలు ఇద్దరు, నా భర్త నా తండ్రి వినోద్ పాల్ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, వారిని దీవించండి ప్రభా. అదేవిధంగా ప్రభా నాయన వాల్టర్ అకియానా తండ్రి తన కుమార్తెను తన కుమారుని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యేసు నామములో తండ్రి ప్రభా వారు వర్ధిల్లుదురుగాక, దీవించబడుదురుగాక, ఆశీర్వదించబడుదురుగాక, ఆత్మీకంగా తండ్రి ప్రభు వృద్ధి పొందుకొని ముందుకు సాగిపోదురుగాక. ఎలాంటి అభ్యంతరం లేకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తండ్రి చుట్టూ కంచె వేసి కాపుదలు ఉంచబడును గాక. కుటుంబం చుట్టూ నా తండ్రి ప్రభు అగ్ని ప్రాకారం వేయబడును గాక యేసు నామములో తండ్రి ప్రభా. మా మిత్రులు తండ్రి ప్రభా మార్టిన్ లూథర్ గారిని జ్ఞాపకం చేసుకోండి, విజయలక్ష్మి సిస్టర్ గారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్న ప్రభా. నా దేవా నా తండ్రి ప్రభా ఇంకా ఆత్మీయ లోతులకు నడిపించబడుదురు గాక, ఎల్లప్పుడూ కూడా దీవించబడుదురు గాక. ఎలాంటి పుట్టిన దినాలు ఇంకెన్నెన్నో తండ్రి ప్రభు తన పెద్ద కుమార్తె డయానా చేసుకుని గాక యేసు నామములో తండ్రి దీవించబడుదురు గాక. తండ్రి నీ దీవెనలన్నీ కూడా నాయన తన కుమార్తె మీదకి వచ్చును గాక. యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తున్నా తండ్రి ప్రజలందరినీ కూడా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ తండ్రి ఎల్లప్పుడూ కూడా నా తండ్రి నీ దీవెన చేత నీ ఆశీర్వాదాల చేత నా తండ్రి ప్రజలందరినీ కూడా ఆశీర్వదించమని, ముందుకు నడిపించమని, బలపరిచి స్థిరపరచమని, విశ్వాస లోతుల్లోకి వృద్ధిపరిచింపు చేసి మహిమ పొందుకోమని యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మన మీదకి, మన కుటుంబాల మీదకి, మన పిల్లల మీదకి, మన ఇరువారి మీద, మన చుట్టాలు బంధువులు అందరి మీద కూడా దిగివచ్చును గాక. ఆయన నా మహిమార్థమై గొప్ప కార్యాలు జరిగించుకొని ఆయన నామానికి ఘనత ప్రభావాలు కలిగించుకొను గాక. Amen, amen, amen. Praise the Lord.
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday to you.